సంగతుల యందు అతిశయపడుచున్నారు.
అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే
భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచున్నారు.
మనసు నుంచుచున్నారు. మన పౌరస్థితి పరలోకమందున్నది.
మన పౌరస్థితి పరలోకమందున్నది.
అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను
అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు
రక్షకుని నిమిత్తము
అనే రక్షకుడు నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము.
కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోబర్చుకొన జాలిన
సమస్తమును తనకు లోబరుచుకున్న జాలిన శక్తిని బట్టి
శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును
ఆయన మన దీన శరీరమును
తన మహిమగల శరీరమునకు
తన మహిమగల శరీరమునకు
సమరూపము గలదానిగా మార్చును.
పిల్లలు, ఇక్కడ రాయబడినటువంటి విషయం ఏమిటి అని అంటే, అపోస్తులైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి రాస్తూ ఒక మాట చెప్పాడు. ఆ మాట 19వ వచనంలో, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు సిగ్గుపడవలసిన సంగతుల యందు వారు అతిశయపడుచున్నారు అనే మాటను ఇక్కడ రాస్తూ ఇంకో మాట కూడా చెప్పాడు.
అతిశయపడుచు
అదేంటి అంటే, మన మనస్సు ఎక్కడ ఉండాలి, మన మనస్సు ఎక్కడ ఉండాలి అనే విషయాన్ని గురించి ఆయన ప్రస్తావిస్తున్నాడు.
మనసు.
ఎక్కడ ఉండాలి మన మనస్సు? భూ సంబంధమైన వాటి అందే వాళ్ళు మనసు ఉంచుచున్నారు అనేటువంటి మాటని ఇక్కడ అపోస్తులైన పౌలు గారు వాడటం మనం చూస్తా ఉన్నాం. విశ్వాసుల మనసు ఎక్కడ ఉండాలి? సహజంగా లోకంలో ఉన్నటువంటి వారి మనసు ఎక్కడ ఉంటుంది? సో ఆలోచించేద్దాం, మన మనసు ఎక్కడ ఉండాలి? బైబిల్లో ఉన్న చాలా మాటల ఆధారంగా మన మనస్సు లేదా మన హృదయము, మన ఆలోచనలు ఎక్కడున్నాయి, ఎక్కడుంటాయి? ఎక్కడుంటాయంటే ప్రభువు చెప్పాడు కదా, నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయము అక్కడ ఉండును అన్నాడు. మన హృదయము అసలు దేని గురించి ఆలోచిస్తుంది? మన హృదయం దేని గురించి ఎక్కువ ఆలోచిస్తుంది? రెండు ఆప్షన్లే ఉన్నాయి ఇక్కడ. ఒకటి, మన మనసుని లోక సంబంధమైన వాటి మీద పెట్టుకోకూడదని బైబిల్ చెబుతుంది. ఇక్కడ వీరి గురించి మాట్లాడుతూ అన్నాడు కదా, నాశనమే వారి అంతము అనే మాట రాయబడింది. ఎందుకంటే వారి కడుపే వారికి దేవుడు అనే మాటను మనం చూస్తాం. వీళ్ళు దేని గురించి ఆలోచిస్తున్నారు? వారి కడుపు వారికి
దేవుడు అనేటువంటి మాట గురించి బైబిల్ చెబుతూ ఉంది. అయితే ఎందుకు వారి కడుపే వారికి దేవుడు అనే మాట రాయబడి ఉంది అని అంటే, లోక సంబంధమైన వాటి మీద వాళ్ళ దృష్టి ఎక్కువగా ఉంది. ఓకేనా? లోక సంబంధమైన వాటి మీద దృష్టి ఎక్కువగా ఉండింది. కడుపు దేవుడు అని ఎప్పుడు అంటాం? దేనికి ప్రయారిటీ ఇస్తే ఆ మాట వాడతాం? తిండికి ప్రయారిటీ ఇస్తే మనం ఆ మాటను వాడతాము. వీళ్ళ ప్రయారిటీ దీనికే ఉంది, అందుకే ఆ మాట వాడాడు. తిండికి ప్రయారిటీ, ఈ లోకంలో ఉన్న వాటికి ప్రయారిటీ. సహజమే, ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి ఇల్లు కావాలి, భోజనం కావాలి, కొంత అవసరమైనటువంటి అనేక విషయాలు ఉంటాయి, అవన్నీ కూడా కావాలి. కానీ అదే జీవితం కాదు. కానీ వాటి మీదే ఎక్కువగా ఆధారపడి వాటిని బట్టి దేవునికి దూరం కాకూడదు. వీళ్ళు ఆలోచన చేసినట్లయితే సిగ్గుపడవలసిన సంగతుల్లో అతిశయపడుతున్నారు. వాళ్ళ కడుపే వారికి దేవుడు, నాశనమే వారికి అంతం. ఈరోజు చాలామంది విశ్వాస జీవితాన్ని చక్కగా ప్రారంభిస్తారు, కానీ ముగింపు అనేది ఫెయిల్ అయిపోవడానికి కారణం ఏంటంటే మనసు లోక సంబంధమైన వాటి మీద లాగుతూ ఉంటుంది. ఎస్పెషల్గా మనుషులకు వయసు పెరిగే కొద్దిగా సహజంగా పెరిగేది ఏంటి అంటే, ఒక ఏజ్లో ఏం పట్టించుకోరు, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఈ లోకంలో మన రేంజ్ ఏంటి అన్న పద్ధతుల్లో ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటారు. మనుషుల దృష్టిలో మనం ఎలా ఉన్నాం, మనుషులు మనల్ని ఏమనుకుంటా ఉన్నారు, మనుషులు మనల్ని ఎలా లెక్కిస్తున్నారు, మనుషుల మధ్యలో మనం గొప్పగా ఉండాలంటే మనం ఏమేం చేయాలి, మనం ఎలా ఉండాలి, వీటి మీదకి వెళ్ళిపోతూ ఉన్నారు. రేపు నేను దేవుని రాకడ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను, మనం రేపు ఉంటామో లేదో తెలియదని నిజంగా హార్ట్ఫుల్గా ఆయన మీద విశ్వాసంతో ఆయన రాకడ కోసం ఎదురు చూసే వాళ్ళలో ఇవన్నీ ఉంటాయా? ఇవన్నీ ఉండవు. ప్రభు చిత్తమై మనం ఉంటే ఇవన్నీ అనుకోవడంలో తప్పేం లేదు, మనకు అవసరమైన వాటిని కోరుకోవడంలో కూడా తప్పేమి లేదు. కానీ వాక్యానికి విరుద్ధమైనటువంటి ఆలోచనతో దేవునికి దూరం అవటం అనేది ఎంతో ప్రమాదకరమైనది అనే విషయాన్ని మనం గ్రహించవలసి ఉన్నది. అందుకే అంటున్నాడు కదా, మన పౌరస్థితి ఎక్కడుంది అంటే పరలోకంలో ఉంది. మన పౌరస్థితి పరలోకంలో ఉంది, సిటిజన్షిప్. కానీ మనుషులకి ఈరోజు పరలోక సంబంధమైన పౌరస్థితి అంటే దాని మీద సాటిస్ఫాక్షన్ ఉండదు. మనకు పెద్ద తెలియదు, కానీ బయట సమాజం ఎలా ఉంది అంటే ఈరోజు ఉన్న పరిస్థితిని బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పౌరస్థితి ఎక్కడన్నా వేరే చోట సంపాదించుకోవాలని చాలా ట్రై చేస్తూ ఉంటారు. యుఎస్ వెళ్ళిపోయి ఇంకా అక్కడ పర్మనెంట్గా ఉండిపోవాలంటే అక్కడ వాళ్ళు సిటిజన్షిప్ పౌరస్థితి ఇస్తారు. అది ఇవ్వాలంటే కొన్నేళ్ళు అక్కడ అలానే ఉండిపోవాలి. ఇంకో దేశం వెళ్ళి వాళ్ళ పౌరస్థితి మనకి ఇస్తే బాగుండు, అక్కడ అది వస్తే మన జీవితాలు బాగుంటాయని అనుకునే వాళ్ళు ఉంటారు, ఉన్నారు కూడా.
ఎంతో ఖర్చు పెడతా ఉంటారు వాటి కోసం. లోకంలో ఎక్కడన్నా పౌరస్థితి అంటే యుఎస్ఓ, యూకేనో లేదా కొన్ని దేశాల్లో పౌరస్థితి ఉంటే చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు మన పౌరస్థితి ఎక్కడుంటే మనం ఫీల్ అవ్వాలి అంటే పరలోక సంబంధమైనదై ఉండాలి. పరలోకపు యొక్క పౌరసత్వం మనకుందా? ఎంతకాలం ఉంటాం? సరే, బతికినంతకాలం అమెరికాలోనో లేకపోతే ఓ మంచి దేశంలో ఉండమని ఇచ్చారు అనుకో, ఎంతకాలం ఉంటాం? సరే, అక్కడికి వెళ్ళగానే ఇంకేం పనిచేసే పని ఉండదా? పౌరస్థితి ఉండగానే సరిపోద్దా? ఇంకేం పనిచేసే పని ఉండదా? భయంకరమైనటువంటి పరిస్థితులు లోకంలో చూస్తూ ఉన్నాం. అమెరికా లాంటి అభివృద్ధి చెందుతున్న దేశంలో, చెందిన దేశాల్లో పిల్లలు స్కూల్కి గన్ను తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. అక్కడ క్యాజువల్గా దొరుకుతాయి. ఫ్రెండ్ మొన్న ఒక అతను చెప్తున్నాడు, అమెరికా నుండి వచ్చిన అతను, రాత్రి 8 దాటితే ఒంటరిగా పోవడానికి అసలు ఏం సేఫ్టీ ఉండదంట మ్యాక్సిమం చాలా ప్రాంతాల్లో. 8 తర్వాత ఒంటరిగా కనపడితే దోచుకోవడం, ఇంకా ఆ క్రమంలో చంపేసేస్తారు. 8 లోపు మొత్తం పనులన్నీ చేసుకొని రాకుండా ఇంట్లో ఉండాలి. మనకి అర్ధరాత్రులు లేదు అపరాత్రులు లేదు, తిరుగుతూనే ఉంటారు. ఏదో పని, ఏం పని లేకపోయినా బయట తిరుగుతూనే ఉంటారు. పరిస్థితులు అంటే వాళ్ళు అది గొప్పదనుకున్నారు, కానీ అక్కడ మనుషులు ఎలా, జీవనం ఎలా, వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి. ఒక్కొక్క చోట ఒక్కో రకంగా ఉంటున్నాయి. కానీ మనం పరలోక పౌరస్థితి పొందితే ఎంత సేఫ్గా ఉంటామంటే చాలా ఆశీర్వాదకరమైన పరిస్థితి. చక్కగా సూర్యచంద్రులు అక్కర్లేనటువంటి లోకంలో మనం ఉంటాం. దుఃఖము, వేదన, కన్నీరు అనేది లేనటువంటి రాజ్యంలో మనం ఉంటాం. ఈ దేశంలో దుఃఖం లేదు, ఈ దేశంలో కన్నీరు లేదు, ఈ దేశంలో మనుషులు చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పే దేశానికి ఎవడు వెళ్ళడు. ప్రతి సంవత్సరం కొన్ని లెక్కలేస్తారు ప్రపంచంలో. లెక్కలేసి ఎక్కువ ఆనందంగా ఉన్నటువంటి దేశం ఏది, ప్రజలు ఏ దేశంలో ప్రజలు ఆనందంగా ఉన్నారు అంటే మనం చెప్పుకుంటున్న ఈ దేశాల పేర్లు కనపడదు. ఏదో చిన్న దేశం ఎక్కడో ఒకటి ఉంటుంది, ఆ దేశంలో వాళ్ళే హ్యాపీగా ఉంటారు, ఆ దేశంలోనే ప్రజలు ఆరోగ్యంగా జీవిస్తారు, ఆ దేశంలో ప్రజలు నవ్వుతూ ఉంటారు, ఆ దేశంలో ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. ఏ చిన్న దేశాలు. మనం మన పౌరస్థితి పరలోకంలో ఉంటుంది. మన పరలోకంలో మనం ఎలా ఉంటామంటే అందరికీ తెలిసిందే, చాలా గ్రంథాల్లో చాలా చోట్ల రాయబడింది. పరలోకంలో ఎస్పెషల్గా ప్రకటన గ్రంథం 21 అధ్యాయంలో రాయబడి ఉంటుంది, దేవునితో మనుషులతో దేవుని యొక్క సహవాసం ఉండబోతుంది. మనతో ఎవరు ఉండబోతున్నారంటే దేవుడు ఉండబోతున్నాడు. దేవునితో సహవాసం అనేది అక్కడ ఉండబోతా ఉంది. కాబట్టి ప్రియులారా, దేవునితో ఉండబోతున్నాం, దాని మీద మన మనసు ఉండాలి.
విశ్వాస జీవితంలో కొంతమందికి ప్రాణం పోద్దంటే ఎంత భయమో, మరణం అంటే ఎంత భయమో. ఎందుకు భయం మరణం అంటే? మరణం అంటే భయపడటానికి కారణం ఏంటి? చచ్చిపోతావు అని అనగానే ఎవరైనా చెప్పారనుకో చాలా భయపడతారు. కారణం ఏంటి అంటే చచ్చిపోతున్నామన్న దాని గురించి ఎవరు బాధపడట్లా. విషయం ఏంటంటే ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నామే మనం, వీళ్ళందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నామే మనం, అయ్యో ఇవన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నామే మనం, ఎక్కడ బాగుంటుంది? పరలోకంలో బాగుంటుందా? ఈ లోకంలో బాగుంటుందా? ఏ లోకంలో బాగుంటుంది? పరలోకంలో బాగుంటుంది అని అంటారు. కానీ అక్కడికి వెళ్తామంటే, అక్కడికి పంపిస్తామంటే ఇష్టపడతారా? అమ్మమ్మ అక్కడికి ఇప్పుడు ఇప్పుడు తర్వాత ఎప్పుడో నిదానంగా. బంగారపు వీధుల్లో భక్తులందరూ కలిసి చక్కగా ఆయనతో ఉండేటువంటి ఒక గొప్ప భాగ్యం. దాని మీద మనుషులకి దృష్టి ఉండట్లా. మరలా ప్రార్థనకి వెళ్తారు, మరలా దేవుని మాటలే మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే లోకం దాని యొక్క ఆశలు ఇంకా మనుషులు ఎలా ఉన్నాయి అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రియమైన వాళ్ళారా, దేవుని మీద ఒక పరిపూర్ణమైన మనసుతో ఆధారపడి లోకాన్ని అపోస్తులైన పౌలు పైన అంటాడు కదా, సమస్తము నష్టపరుచుకొని పెంటతో ఎంచుకొని నేను వదిలేసుకున్నాను లోక సంబంధమైన వాటిని అని. ఎంత గొప్ప విశ్వాసము, ఎంత గొప్ప దేవుని పట్ల ప్రేమ ఇలా ఉందో ఆలోచించాలి. విశ్వాసులు అనబడిన వారికి మన మనసు లోక సంబంధమైన వాటి మీదే ఉంటే మనం దేవునికి ఆటోమేటిక్గా దూరం అయిపోతాం. అందుకే దేవుని మీద ఆధారపడుతూ వాక్య సంబంధమైన వాటికి దగ్గరవుతూ ఉండాలి. ఒక భక్తుడు అంటాడు కదా, ఒకవేళ మా ఇల్లు ఇప్పుడు కాలిపోతే, నాకున్నవన్నీ పోతే, నేను జస్ట్ నా బైబిల్ ఒక్కటి తీసుకొని బయటకు వస్తాను అని అంటాడు ఒక భక్తుడు. అన్నీ పోతా ఉంటే ఇప్పుడు ఇంట్లో ఇంకా లేదు, టైం లేదు, ఒక నిమిషం అంటే ఇంట్లో నా వైపు చూడండి, ఏం తెచ్చుకుంటారు? ఇంక ఇంట్లో ఒక నిమిషం టైం లోపలికి వెళ్ళి బయటికి రావటమే, ఇంకా నో ఆప్షన్. ఏం తెచ్చుకుంటావు? అలా వెళ్ళి ఇంక ఇలా తీసుకొని రావటమే. బీరువాలు నిండా పెట్టుకున్నాం అనుకో, బీరువా తెచ్చుకోగలమా? బీరువా వచ్చిద్దా? బీరువా రాదుగా. ఏ వస్తువు అయినా ఒకటి తెచ్చుకోమంటే మనం దేనికి ప్రయారిటీ ఇస్తాం? ఏం తెచ్చుకుంటాం? ఆలోచించాలి. మన మనసు ఎక్కడుంది? యోబుకు జరిగినట్టుగా మనకు జరిగితే భక్తి చేస్తామా? ఒక దినాన్ని అన్నీ పోయినాయి, మొత్తం పోయినాయి, కానీ ఎక్కడా నోటి మాటతో కూడా ఆయన పాపము చేయనివాడిగా ఉన్నాడు. మన మనసు ఎక్కడుంది? భూ సంబంధమైన వాటి మీద ఉందా, లేకపోతే పరలోక సంబంధమైన వాటి మీద మన మనసు ఉందా అనేది ఆలోచన చేసుకోవాలి.
హృదయాలను పరిశోధన చేసే దేవుడు మన దేవుడు. మన మనసులను ఆయన పరిశోధిస్తాడు. రోమాపత్రికలో చూడండి, ఓ మాట రాయబడి ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో అపోస్తులైన పౌలు వీళ్ళకి చెప్పినటువంటి మాట. రోమాపత్రిక 8వ అధ్యాయం ఒకసారి చూద్దాం. రోమాపత్రిక 8వ అధ్యాయంలో 5వ వచనాన్ని చదువుకుందాం. 138వ పేజీ, రోమాపత్రిక 8వ అధ్యాయము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఇదండి, ఈ రెండు ఉన్నాయి. ఒకటి శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైన మనసు అని బైబిల్ చెప్తుంది. శరీరానుసారమైన మనస్సు మరణానికి దారితీస్తుంది, ఆత్మానుసారమైన మనస్సు జీవాన్ని సమాధానాన్ని కలిగిస్తుంది. శరీరానుసారులు శరీర విషయాల మీదే మనసు పెడతారు. మన మనసు దేని మీద ఉంది? శరీర సంబంధమైన వాటి మీదే ఉందా మన మనసు? ఆత్మ సంబంధమైన వాటి మీద ఉందా మన మనసు అనేది ఎవరు చెప్పగలరంటే మనమే పరిశీలన చేసుకోవాలి. మనకు మనమే పరిశీలన చేసుకోవాలి, నా మనసు దేని మీద ఉంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా ఏజ్ పెరిగే కొలది మన మనసు దేని మీదకి వెళ్తుండాలి? పెరిగే కొద్దిగా ఆత్మ సంబంధమైన వాటి మీదకి వెళ్ళాలి. ఎందుకంటే పోయే కాలం దగ్గరకు వస్తుందని మనం గ్రహించాలి. అదేంటో అసలు స్టార్టింగ్ నుండి వచ్చిన దగ్గర నుండి పోయే వాళ్ళందరి మనసు నిండా లోకము, సంపాదన, ఇల్లులు, పొలాలు, స్థలాలు, వ్యాపారం, డబ్బు, బంగారం, లోక సంబంధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రీతి. అదో సహజమైన ప్రీతి మనుషుల మీద ఉంటాం, సహజం ఎవరికైనా. కానీ ఇంకా ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు వీళ్ళు ఇవి అవి ఇవన్నీ ఏమి కూడా మనకి వెళ్ళడానికి బాధను కలిగించే అవుతాయి. అవన్నీ ఉంటే ఉండాలి, అయితే బాధను కలిగించేలా పెంచుకోకూడదు ప్రతిదాన్ని. ఇక్కడ ఆయన అంటున్నాడు కదా, శరీరానుసారులు శరీర సంబంధమైన వాటి మీద మనసు పెడతారు. మన మనసు దేని మీద ఉందో దాన్ని బట్టి మనకి అర్థమైపోతుంది. కాబట్టి ఆలోచన చేసుకోవాలి, మన మనసు దేని మీద ఉంది. ఇస్కరియోతు యూదా ఉన్నాడు, 12 మందిలో ఒకడగానే ఉన్నాడు. చక్కగా 12 గంపలు మిగిలితే ఒక గంప మోసి ఉంటాడుగా. 12 మిగిలితే తలా ఒక గంప ఎత్తుకోమంటే ఒక గంప ఎత్తుకొని ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిన అద్భుత కార్యాలు చూశాడు, చాలా ఉన్నాయి. కానీ ఈయన మనసు అంతా దేని మీద ఉంది? యేసు ప్రభు ఒకవేళ రాజు అయిపోతే ఈయన ఆర్థిక మంత్రి అయిపోదాం అనుకున్నాడేమో, ఇంక అయిపోయి ఇంకా కావాల్సినంత హ్యాపీగా సంపాదించుకోవచ్చు అని అనుకున్నాడేమో. ప్రభు దగ్గరుండి ఆయనకి ఏది రాదని తెలిసి వెళ్ళి చివరికి ప్రధాన యాజకుల పంచజేరి వెళ్ళి బేరం ఆడుకొని ఇంకా లాభం లేదులే, యేసు ప్రభువుని అప్పగిస్తాను మీకు, నాకు ఎంత ఇస్తారు, ఎంత విలువ కట్టగలవా? యేసు ప్రభువుకి విలువ కట్టగలవా? లోకమంతటి కోసం తన ప్రాణాన్ని అర్పించేటువంటి ప్రభువుకి విలువ కట్టగలవా? కట్టేశాడు, సింపుల్గా విలువ కట్టేశాడు. ఒక బానిస ఖరీదుని యేసు ప్రభువు కూడా కట్టేసి ఆయన అమ్ముకొని ఆ డబ్బు సంపాదించుకున్నాడు. కానీ దాన్ని అనుభవించలేకపోయాడు. ఆయన మనసు యేసుతో ఉన్నది, కానీ ఏదో బాడీ ఆయనతో ఉన్నది, కానీ మనసు ఆయనతో లేదు. మనసు అంతా దేని మీద ఉంది? అతడు ధనాపేక్ష కలిగిన వాడుగా ఉంటున్నాడు, ప్రభువుని వెంబడిస్తున్నాడు, కానీ అతని మనసు ఆత్మ సంబంధంగా లేదు. పేతురు వీళ్ళందరూ అన్నీ విడిచిపెట్టి వచ్చేసారు, వదిలిపెట్టుకుని వచ్చారు కాబట్టి ఎవరికి వాటి మీద లేదు. కానీ ఇతను మాత్రం దేన్ని ఆశించి వెంబడిస్తూ ఉన్నాడు కాబట్టి ఏమైపోయింది అంటే అతని మనస్సు కల్మషంతో నిండిపోయింది, కలుషితమైన మనసు. బైబిల్ చెప్తుంది కదా, శుద్ధమైన మనసు కలిగి ఉండాలి. ఇదే రోమాపత్రికలోనే 12వ అధ్యాయంలో 8వ వచనంలో చూసినట్లయితే, రోమాపత్రిక 12వ అధ్యాయంలో 8వ వచనంలో చూస్తే ఎలా ఉండాలి అంటే, బోధించే వాళ్ళైతే బోధించట్లో,
బోధించువాడినైతే
బోధించువాడైతే బోధించట్లోను, హెచ్చరించువాడైతే హెచ్చరించట్లోను పని కలిగి ఉందుము. అంటే ఎవరి పని వాళ్ళు చెయ్యండి. పంచిపెట్టువాడు శుద్ధ మనస్సుతోనూ, పై విచారణ చేయువాడు జాగ్రత్తతోనూ, కరుణించువాడు సంతోషముతోనూ పని జరిగించాలి. పంచిపెట్టేవాడికి ఏ మనసు ఉండాలి? శుద్ధమైన మనసు ఉండాలి. పంచిపెట్టేటప్పుడు శ్రావణికి కొంచెం ఎక్కువ వేద్దాం, కాదు కాదు వీళ్ళకి ఇంకొంచెం ఎక్కువ వేద్దాం, ఇలాంటి మనసు ఉండకూడదు. పంచిపెట్టేటప్పుడు ఎలాంటి మనసు ఉండాలి? శుద్ధమైన మనసు ఉండాలి. అందరినీ సమానంగా ప్రేమించే మనసు ఉండాలి. ఆ శుద్ధమైన మనసు లేకపోతే మన సామెతలాగా వస్తుంది. వడ్డించేవాడు మనోడైతే ఎక్కడ కూర్చుంటే ఏమి అని అంటారు. వడ్డించేవాడు మనోడైతే ఎక్కడ కూర్చుంటే ఏమంటే ఎవరికి తగ్గించైనా సరే వీడికి వేస్తాడు, వీళ్ళకి అందేలా చూస్తాడు. కానీ క్రైస్తవ జీవితంలో పంచిపెట్టేవాడిది లక్ష్యం ఏంటి? శుద్ధమైన మనసు ఉండాలి. అరే మనోడు వీడు, అరే వీళ్ళు మన చుట్టాలు, లేకపోతే ముందు వీళ్ళు మన పిల్లలు, ముందు వీళ్ళు, ఇలాంటి మనసు కాదు కలిగి ఉండాల్సింది. శుద్ధమైన మనసు ఉండాలి పంచిపెట్టేటప్పుడు. చాలామందికి ఆ శుద్ధమైన మనసు ఉండదు. మరి శుద్ధమైన మనసు లేనివాడు ఎలా పంచిపెడతాడు చెప్పండి? శుద్ధమైన మనసు లేనివాడు వాక్యాన్ని పంచిపెట్టలేడు సరిగా. శుద్ధమైన మనసు లేడు అందరినీ సమానంగా ప్రేమించలేం. శుద్ధమైన మనసు లేకపోతే అందరిలో కలిసి ఆత్మీయంగా సంతోషంగా కూడా జీవించలేం. మనసు అదో రకంగా, మనసులో ఏవేవో ఉంటే కలిసి ముందుకెళ్ళగలుగుతారా? అందుకే ఇదే మన ఫిలిప్పీ పత్రికలో మనం చూసినట్లయితే ఫిలిప్పీ పత్రికలో చూడండి, 4వ అధ్యాయంలో 2వ వచనంలో ఇంకో అక్కడ మనసు గురించి మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో ప్రభువునందు ఏక మనస్సు గలవారైండుడని యువోదియాను సుంటికేను బతిమిలాడుచున్నాను. వాళ్ళిద్దరు చెప్తున్నాడు, అమ్మా మీరు ఏక మనసు కలిగి ఉండండి, మీ ఇద్దరు మీ మనసు ఏకంగా లేదు, మీ ఆలోచనలు వేరుగా ఉన్నాయి, మీరు కలిసి ఏక మనసు కలిగి ఉండండి. కాదులే మీ ఇద్దరు కుదరట్లేదులేమ్మా, నువ్వు అటు పో ఈయన ఇటు పోతాడని చెప్పలా. ఈరోజు మనుషులకి నచ్చకపోతే విధానాలు ఎలా ఉన్నాయి? ఇక మేము రావులే ప్రార్థనకి, ఇంకా మేము మీతో విశ్వాస జీవితంలో కొనసాగలేము. విశ్వాసం అంటే ఎవరిని ఎవరు వెంబడిస్తున్నారు? మనం ఎవరిని వెంబడిస్తున్నాం? దేవుని వెంబడిస్తున్నామా? మనుషుల్ని వెంబడిస్తున్నామా? మనుషులు ఇలానే తయారైపోతున్నాయి. అందుకే సంఘాలు ఇన్ని పుట్టుకొచ్చేస్తున్నాయి. ఏమన్నంటే పాస్టర్ గారు మంచోడు కాదు, అందుకే మేము యువతలకు వచ్చేసి మేము కూడా ఒకటి పెట్టేశాం. సంఘాలన్నీ కొత్తగా ఏర్పడే సంఘాలన్నీ చూడండి, సగం సంఘాలను చీల్చటమే. ఆడికి వెళ్ళే వాళ్ళు అబ్బాయి ఆడు మంచోడు కాదు ఇటు రండి అని చెప్పడం, వాళ్ళని వీళ్ళ భోజ. కొత్తగా మారు మనసు పొంది కొత్తగా విశ్వాస జీవితంలోకి వచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఏక మనసు లేకపోతే ఎలా సంఘంలో ఉండగలుగుతారు? ఏక మనసు ఉండాలి, ఇద్దరి మధ్యలో ఏక మనసు ఉండాలి. అలాగే మన మనసు ఎలా ఉండాలి అంటే ఆత్మ సంబంధమైన మనసు అయి ఉండాలి. కొలసీ పత్రికలో చూడండి, ఇంకో మాట అంటాడు, పక్కనే పేజీ తిప్పండి. ఫిలిప్పీ పత్రిక పక్కనే కొలసీలకు రాసిన పత్రిక ఉంటుంది. ఆ పత్రికలో మూడో అధ్యాయము మొదటి 2 వచనాలు చూద్దాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడ్డ వారైతే పైనున్న వాటిని వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకొనకుడి. ఏలయనగా మీరు మృతి చెంది తిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడింది. మీరు చనిపోయారయ్యా, మీ మనసు ఎక్కడ ఉంటుంది ఇప్పుడు? మీరు క్రీస్తుతో కూడా చనిపోతే నీ మనసు పైన ఉంటుంది, భూ సంబంధమైన వాటి మీద ఉండదు, ఆత్మ సంబంధమైన వాటి మీద ఉంటుంది. అందుకే అన్నాడు, పైనున్న వాటిని వెతకండి, భూ సంబంధమైన వాటి మీద మీ మనసు వద్దు, పైనున్న వాటిని వెతకమంటున్నాడు. పైన ఏముంది అసలు? వెతుకుతున్నాం మనం, అసలు పైన ఏముంది? పైన వెతకండి, పైన వెతకండి అన్నాడు. పైన గురించి ఆలోచిస్తున్నావా, కింద గురించి ఆలోచిస్తున్నావా? అందరూ కిందే ఉన్నాం కాబట్టి కింద గురించి ఎక్కువ ఆలోచిస్తాం. అరే నేను పైకి వెళ్ళాలి కాబట్టి రేపు అక్కడ గురించి ఆలోచన చేసుకోవాలి, యుగ యుగాలు ఉండేటువంటి ఆ జీవితాన్ని గురించి ఆలోచన చేసుకోవాలి. పై నేను ఎలా ఉండాలి, ప్రభు నన్ను ఎలా ట్రీట్ చేయబోతున్నాడు, ఆడికి వెళ్తే నేను ప్రభు దగ్గర ఏమి లెక్క చెప్పుకోవాలి. ఈ మనసు విశ్వాసుల్లో ఉంటుంది, ఉండాలి. లేకపోతే విశ్వాసులు అవరు. మీరు క్రీస్తులో మృతి చెందారు అంటున్నాడు.
లోక సంబంధమైన వాటి విషయంలో మృతి చెందాలి. పైనున్న వాటిని వెతకాలి. పైనున్నాయి ఏం వెతుకుతున్నాం మనం? పైనున్న వాటిని వెతుకుతున్నామా? పరలోక సంబంధమైన వాటిని వెతుకుతున్నామా? పరలోక ఫలాలను వెతుకుతున్నామా? పరలోక సంబంధం ఆడికి వెళ్ళాలి, అసలు మనం ఫస్ట్ అక్కడ ఉండాలి, ఉంటామా? నెంబర్ 2, అక్కడ దేవుడు మనకి స్థలము ఏర్పాటు చేశాడా? మనకు అక్కడ గృహం ఉందా? అక్కడ దేవుడు మనకి బహుమానాలు ఇస్తున్నాడా? అక్కడ దేవుడు మనల్ని అందరిలో పిలిచి మన క్రియలను బట్టి మనకి మంచి సన్మానాన్ని దేవుడు మనకిస్తున్నాడా? ఇవన్నీ ఆలోచన చేస్తున్నారా? అవన్నీ ఆలోచన చేస్తే మనకి పిలిచి ఎందుకు ఇస్తాడు? నిన్ను పిలిచి వెరీ గుడ్ రా అని నీకు బహుమానం ఇవ్వాలి అంటే ఏం చేసావని ఇస్తాడు బహుమానం? కాబట్టి మన మనసు దాని మీద పెడితే మనం చక్కగా దానిలోకి వెళ్తాం. లోక సంబంధమైనటువంటి మనసు చెప్పాను కదా, లోకంలో ఉంటున్నాం కాబట్టి కొన్ని విషయాల మీద ఆలోచన ఉండటం ఎవరికైనా సహజమే. అయితే అంతిమంగా మన మనసు అనేది దేవుని మీద ఉండాలి, దేవుని వైపు ఉండాలి. భూ సంబంధమైన వాటి వైపు కాకుండా పరలోక సంబంధమైన వాటి వైపు ఉండాలి. మన కోరికలు, మనం చేసేటువంటి ప్రతి ఆలోచన అది ప్రభువుకి మహిమ తెచ్చే విధంగా, ప్రభువుకి ప్రయోజనకరంగా ఉండేలా మన మనసుని మనం రెడీ చేసుకోవాలి. చాలామంది భక్తులు పడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ మనసు ఈ లోకంలోనే ఉండిపోయింది. పేరుకే విశ్వాసులుగా, పేరుకే భక్తులుగా ఉండి లోక సంబంధంగా వెళ్ళిపోయారు. ఆకాను, గేయాజీ, బిలాము వీళ్ళందరికీ ఏం గుర్తొచ్చింది? లోకము, ధనము, వస్త్రాలు, బంగారం, వెండి, పోయారు, మొత్తం పోయారు, ఒక్కడ కూడా మిగల్లా. ఈవెన్ పౌలును వెంబడించిన దేమా అనే వ్యక్తి లోకాన్ని స్నేహించి ఆయన వెళ్ళిపోయాడు. అక్షరాల యేసు ప్రభుతో పాటు దిగిన ఇస్కరియోతు యూదా మాత్రం ఏం చేశాడు? ఆయనతో పాటు తిరిగాడు కదా. ఏమైంది? ఆయన మనసు దేని మీద ఉంది? ఎన్ని పంచామా, ఎన్ని మిగిలినా, సంచి ఆయన దగ్గరే ఉంది, ధనము సంచి. అందువల్ల దాంట్లో చేయబెట్టి కావలసినప్పుడల్లా చేయబెట్టి దొంగతనం చేస్తున్నాడంట. సో ఇలాంటి ప్రమాదాలు ఆయన పట్టించుకోలేదు కాబట్టి ఆయన జీవితం అర్ధంతరంగా పోయింది. ఇస్కరియోతు యూదా సూసైడ్ చేసుకున్నాడు. నెమ్మది లేదు, నెమ్మది ఉండదు. దారి తప్పి తిరిగేవాడికి నెమ్మది ఉండదు. విశ్వాస జీవితాన్ని విడిచిపెట్టి లోక సంబంధంగా పరిగెత్తేవాడికి నెమ్మది ఉండదు. కాబట్టి ప్రియమైన వారులారా, మనం ఎలా ఉండాలి అంటే బైబిల్లో అపోస్తులైన పౌలు చెప్పినట్లుగా మన మనస్సు భూ సంబంధమైన వాటి మీద కాక పరలోక సంబంధమైన వాటి మీద పెట్టి ఈ శరీరాన్ని దేవునికి ఉపయోగిస్తూ ఆయన రాకడ కోసం మనం ఎదురు చూసేటువంటి వారముగా ఉండాలి. మన మనస్సు ఎలా ఉంది, ఎక్కడుంది, రెండు చూసుకోవాలి. ఎలా ఉంది, ఎక్కడుంది, మనకు మనమే పరిశీలన చేసుకొని. విశ్వాసులం చాలా పాఠాలు ఉన్నాయి. విశ్వాసులు చాలామంది ఎందుకు ఎవరు ఎక్కడ పడిపోయారనేది చూడండి. ఏమైంది విశ్వాస జీవితంలో అంటే లోకాన్ని ప్రేమించారు, దేవునికి దూరం అయిపోయారు. కాబట్టి మనల్ని మనం పరిశీలన చేసుకుని ప్రభువుకి దగ్గరగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం, తల వంచి ప్రార్థన చేసుకుందాం.